ప్రకృతి సృష్టి రచనానుసారంగా వేసవి కాలంలో కొన్ని చెట్లు ఎండిపోతాయి, మరికొన్ని చెట్లకు చిగురు వస్తుంది. అలాగే నీటిలో ఉన్న కొన్ని జీవ జంతువులు నీటి నుండి బయటకు రాగానే చనిపోతాయి, మరికొన్ని జీవ జంతువులు నీళ్ళ నుండి నీటిలో పడగానే చనిపోతాయి. ఇదంతా సృష్టి నియమాలున్నవి. అందరూ సృష్టి నియమానుసారంగా నడుచుకోవాలి. ఈ చరాచర విశ్వం కూడా సృష్టి నియమానుసారంగా నడుస్తూ ఉంటుంది. కానీ కేవలం ఒక్క మానవ ప్రాణి మాత్రం సృష్టి నియమాలకు విరుద్ధంగా నడుస్తున్నాడు. అన్ని కరెక్టే నడుస్తున్నాయి. జీవ జంతువుల ప్రొద్దున సూర్యుడు ఉదయించానే లేస్తే, చంద్రుడు రాగానే ఇంటికి వచ్చేస్తాయి. పక్షులు కానీ జంతువులు కానీ. మనిషి వస్తాడా? రాడు. పదకొండు కానీ పన్నెండు కానీ, ప్రొద్దున నాలుగు కాదు పది కానీ పదకొండు కానీ లేవడు. సృష్టి నియమాలకు విరుద్ధంగా నడుస్తున్నాడు. నీటిలో జంతువులు నీటిలో ఉంటేనే బతుకుతాయి. ఒకవేళ అవి నీటి నుండి బయటకు వచ్చినా ఇంకా బతుకుతాయా? బతుకుతాయి. ఇప్పుడు చేప నీటి నుండి బయటకు రాగానే దానికి ఉండదు ప్రాణం. అదే కప్ప ఉంటుంది. కప్ప నీటిలో బతుకుతుంది, బయట కూడా బతుకుతుంది. చేప బతకదు. అలాగే మనం ఈ ఆధ్యాత్మికంలో ఈ భక్తిలో ఆ చేపలాగా నీళ్ళల్లో ఈ ఆధ్యాత్మికంలో ఉంటేనే మన జీవనం సరిగ్గా నడుస్తుంది. లేదు ఇంట్లో ఇది దొరికింది నేను పక్క దాంట్లో పోతే అనుకో కొద్దిగా అటు ఇటు అయిపోతుంది మన బండి. ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళమే ఆనందంగా ఉండగలుగుతాము. ఇది సృష్టి నియమాలకు విరుద్ధంగా ఎవ్వరు కూడా నడవకూడదు. చంద్రుడు సూర్యుడు ఉదయం ఎందుకు పెట్టిండు? మీరు లేవండి, పని చేసుకోండి, నేను వచ్చినా దానికి సంకేతం ఏందో తెలుసా? నేను వచ్చినా లేవండి, మళ్ళీ నేను వెళ్ళినాక రెస్ట్ తీసుకోండి. ఇది ఉన్నది. అంతకంటే ఎక్కువ కష్టపడ్డావనుకో రోగాలు వస్తాయి. వస్తాయా లేవా? రోగాలు వస్తాయి ఎక్కువ గిట్ట పడితే. సృష్టికి విరుద్ధంగా నియమాలకు విరుద్ధంగా నడిస్తే ఏమవుతుంది? ప్రెస్ ఒత్తిడి పెరుగుతుంది ఎక్కువ, మనిషికి మానసికంగా రోగాలు వచ్చేస్తాయి. సృష్టి నియమాలకు విరుద్ధంగా ఎవ్వరు కూడా నడవకూడదు. ఇది ఇది తెలుసుకున్న మనిషి దేవుని కార్యం చేసినచో సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. మహాత్ములు ఒక్కళ్ళు తెలుసుకున్నారు, సృష్టికి విరుద్ధంగా వాళ్ళు నడవరు. వాళ్ళు సృష్టి నియమాలను ఆచరిస్తారు, ప్రకృతి నియమాలను.
हे लक्षात ठेवायची गोष्ट आहे. माणूस म्हणा तुम्ही, माझा विचार मला देव बनवायचं नाही, मी बी देव झालो नाही, मला तिकडं जायचं नाही, मला तुमच्यापर्यंतच यायचं आहे. त्या मंदिरात ज्ञान नाही भेटलं मला, तुमच्यापासूनच भेटलं, म्हणून माझा हेच देव आहे.
अवघेची चराचरा ईश्वरची माझे घर, दयाची मती ऐशती किंबहुना आपण चराचर झाला. ज्ञानेश्वरानं कोणकडे बोट केलं? मंदिरात केलं का? मूर्तीकडे केलं का? ईश्वराकडे केलं. आणि माझा एक तोच ईश्वर आहे, शिवरूप आहे, हे शिवरूप आहे, विष्णू रूप आहे, ब्रह्मरूप आहे, यज्ञ हेच आहे. खुश करणं हेच यज्ञ आहे. गुरुदक्षिणा, हातपाय दाबायचं नाही, उष्ट चारायचं नाही शिष्याला, गुरुला खुश करायचं.